ఇన్ని రూపాలు ఎందుకండి సనాతన ధర్మంలో, ఇంతమంది దేవుళ్ళు ఎందుకండి అని అడుగుతుంటారు. నీకెన్ని కష్టాలున్నాయో అన్ని భగవద్ రూపాలు ఉంటాయి. కారణం ఏమిటో తెలుసా అండి? ఒక్కొక్కడికి ఒక్కొక్క కష్టం వచ్చినప్పుడు ఒక్కొక్క రూపంలో ఈశ్వరుడు రావాలని అడిగాడు. ఆ రూపంలో ఈశ్వరుడు వచ్చాడు. చెయ్యగలిగిన నేర్పరితనం ఉండాలి, కానీ ఒక్క కొయ్య దుంగ పట్టుకుని అందులోంచి పిచుకలు చేస్తాడు, అందులోంచి బొమ్మలు చేస్తాడు, దశావతారాలు చేస్తాడు, కుండలు చేస్తాడు, మూకుళ్ళు చేస్తాడు, ఇన్ని చేస్తాడు. ఒక్క కొయ్య ముక్క పట్టుకుని అందులోంచి ఏనుగులు చేస్తాడు, గుర్రాలు చేస్తాడు, ఇన్ని చేస్తాడు. మీరు బొమ్మల గూట్లో ఇవన్నీ పెట్టి పిల్లల్ని తీసుకెడితే ఇవి గుర్రాలు, ఇవి ఏనుగులు, ఇవి దశావతారాలు, ఇది రాముడు, ఇది ధనస్సు, ఇది కుండ, ఇది మూకుడు, ఇది మూత, ఇన్ని మాటలు చెప్తారు. కానీ అదంతా కొయ్యే. కొయ్యని ఇన్ని రూపములుగా మార్చినటువంటి కమ్మరివాడిలా, మట్టినే ఇన్ని రూపాలుగా మార్చిన కుమ్మరివాడిలా ఈశ్వరుడు ప్రసన్నుడైతే భక్తుల యొక్క భక్తి అనబడేటటువంటి